Welcome to P M seven Media. Young tiger Junior N T R ప్రస్తుతం పాన్ ఇండియా సినిమా వార్ టూలో నటించడం అందరికీ తెలిసిందే. దీనిని పాన్ ఇండియా సినిమా అనే కన్నా హిందీలో జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్న తొలి స్ట్రైట్ మల్టీస్టారర్ మూవీ అని చెప్పొచ్చు. హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్న ఈ సినిమాకు అయాన్ ముఖర్జీ దర్శకుడు. భారీ యాక్షన్ సన్నివేశాలను ఈ సినిమా కోసం చిత్రీకరిస్తున్నారు. ఇక యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ పై super star Rajinikanth sensational comments చేశారు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, young tiger junior N T R Hrithik Roshan తో కలిసి నటిస్తున్న War 2 సినిమాను ఆగస్టు పద్నాలుగో తేదీన విడుదల చేయాలని ముందే నిర్ణయించుకున్నారు. అయితే షూటింగ్ లో హృతిక్ కాలుకు గాయాలు కావడంతో పాటు కొన్ని సన్నివేశాల చిత్రీకరణ కూడా పూర్తి కాకపోవడంతో ఆ తేదీన సినిమా రావడం అనుమానమేనని అంటున్నారు. అయితే ఇదే తేదీకి సూపర్ స్టార్ Rajinikanth కథానాయకుడిగా లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో చేస్తున్న కూలీ సినిమాను విడుదల చేయడానికి నిర్మాతలు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన రెండు కీలక సన్నివేశాలతో పాటు ఓ పాట చిత్రీకరణ మాత్రమే మిగిలింది. మిగతా అంతా పూర్తయిపోయింది. Rajinikanth జైలర్ టూ సినిమాకు ఏప్రిల్ నెల నుంచి కాల్ షీట్స్ ఇచ్చేశారు. ఇక ఈ కూలీ చిత్రంలో అక్కినేని నాగార్జున సైతం ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. కన్నడ స్టార్ ఉపేంద్ర అయితే ఓ కీలక పాత్ర పోషించారు. ఈ సినిమాను పద్నాలుగో తేదీన విడుదల చేయాలని మేకర్స్ అనుకుంటుండగా నిర్మాతలను Rajinikanth హెచ్చరించారు. జూనియర్ ఎన్టీఆర్తో పోటీకి వెళ్ళవద్దని చెప్పారు. అంతేకాదు, అన్ని చూసుకుని War 2 యూనిట్తో మాట్లాడుకుని మాత్రమే కూలీ సినిమా విడుదల చేయాలని, ఆ తేదీకి వారు రాకపోతేనే సినిమా విడుదల చేయమని సలహా ఇచ్చారు. అయితే ముందుగా అనుకున్న ఆగస్టు పద్నాలుగో తేదీకి War 2 విడుదలయ్యే అవకాశాలు కనబడటం లేదు. hrithik roshan కాళ్లకు దెబ్బలు తగలడంతో War 2 షూటింగ్ వాయిదా వేశారు. దీంతో ఇతర నటీనటుల కాల్ షీట్లు కూడా దెబ్బతింటాయి. అయితే ఇదే తేదీకి కూలీ సినిమా రావడానికి ప్రయత్నాలు చేస్తుంది. దీంతో పాటు పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన ఓజీ సినిమా కూడా ఈ తేదీకి రావడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ షూటింగ్ ఇంకా యాభై శాతం జరగాల్సి ఉంది. పవన్ కాల్ షీట్లు ఇస్తేనే ఆ సినిమా పద్నాలుగో తేదీన విడుదలవుతుంది. లేదంటే చివరగా కూలీ ఒక్కదానికే అవకాశం ఉంటుంది.